Hello friends, Brahmamudi serial April twenty fourth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రా కావ్య నిరికించాలని రుద్రాణి ప్లాన్ చేస్తుంది కదా, ఆ రుద్రాణి ప్లాన్ని కావ్య తిప్పి కొడుతుంది అనమాట. అండ్ అలాగే రామ్కి అలాగే రాజ్కి యామినికి పెళ్లి ముహూర్తం ఫిక్స్ చేస్తారనమాట యామిని పేరెంట్స్. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ subscribe చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఎలాగైనా రాజ్ డెత్ సర్టిఫికేట్ కోసం రుద్రాణి గొడవ చేస్తుంది అనమాట. రాజుని మాత్రం రప్పించరు, ఎవరిని పిచ్చోళ్ళు బతికే ఉన్నాడు అంటే మరైతే రాజుని రప్పించండి, రాజుని మాత్రం రప్పించరు, ఎవరిని పిచ్చోళ్ళని చేయాలనుకుంటున్నారని రుద్రాణి అంటుంది. ఎవరు ఎవరిని పిచ్చోళ్ళని చేయట్లేదు, మీకు కావాల్సిన డీల్ పూర్తి చేయడమే కదా, ఇరవై నాలుగు గంటల్లో డీల్ పూర్తి చేసి చూపిస్తానని కావ్య సవాల్ చేస్తుంది అనమాట. అవునా, ఎలా చేస్తావు రుద్రాణి అంటే, ఎలా చేస్తే మీకు ఎందుకండి, మీకు కావాల్సిన డబ్బులు అవి తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తాను కావ్య వెళ్ళిపోతుంది. కావ్య అలా అంటూ ఉంటే వెంటనే అలా అని ఆఫీస్కు బయలుదేరితే వెనకాల అపర్ణ వచ్చి తెస్తా సాధిస్తా అంటూ రోషంగా వెళ్ళిపోయింది. కోట్లు అంటే రాజు వేసుకునే కోట్లు అనుకుంటుందా ఏంటి అని రుద్రాణి అంటుందన్నమాట. ఎందుకత్త అంత తొందర, సాయంత్రం వస్తుంది కదా అప్పుడు క్లారిటీ ఇస్తుంది లేని స్వప్న అంటుందన్నమాట. అంత కాన్ఫిడెంట్గా వెనకాల వచ్చిందని చెప్పాం కదా అపర్ణ, ఇప్పుడు అడుగుతుందనమాట. అంత కాన్ఫిడెంట్గా రుద్రాణికి మాట ఇచ్చేసి వచ్చావు, ఎలా చేయగలవు, రాజేమో వాడికి అసలు గుర్తే లేదు కదా, గతం గుర్తులేదు, ఇప్పుడు వాడు ఎలా చేస్తాడని అపర్ణ అడుగుతుందనమాట. కాకపోతే మరి ఏంటి అత్తయ్య, ఆయన డెత్ సర్టిఫికేట్ కావాలంటుందా, పెద్దదని ఊరుకున్నా, లేకపోతే ఈరోజు ఆవిడ చేసిన పనికి చంప పగలగొట్టేదానని కావ్య అంటుందనమాట. అప్పుడు అపర్ణ దాని సంగతి నేను చూసుకుంటానులే, కానీ రాజు వచ్చి డీల్ పూర్తి చేయడానికి వాడికి గతం గుర్తులేదు, రెండు కోట్లు ఎలా ఇస్తావని అపర్ణ అడుగుతుంది. రెండు కోట్లు ఇవ్వడానికి ఆయన రావాల్సిన అవసరం లేదు అత్తయ్య, నా పేరు మీద పవర్ ఆఫ్ అటార్నీ ఉంటే చాలు, పెండింగ్లో పనులన్నీ పూర్తి చేస్తానని కావ్య అంటుంది. కానీ మీ పేరు మీద ఇస్తున్నట్లుగా రాజు సంతకం చేయాలి కదా, వాడికి వాడి పేరే గుర్తులేదు, ఎలా సంతకం చేస్తాడని అపర్ణ అంటుంది. తెలియట్లేదు అత్తయ్య, కానీ ఎలాగోలా సమస్య అయితే పరిష్కరిస్తాను, మీరు ధైర్యంగా ఉండండి, ఆ దేవుడే మనకు దారి చూపిస్తాడు అని అపర్ణకు కావ్య భరోసా ఇచ్చి వెళ్ళిపోతుంది అనమాట. కారులో వెళ్తూ రాజుకు కావ్య కాల్ చేస్తుంది. ఇంత ఉదయమే ఫోన్ చేస్తున్నారు, నాకు కలవాలని ఉన్నట్లుగానే తనకు కూడా కలవాలని ఉన్నట్లుంది అని రాజు సంతోషపడతాడనమాట. కావ్య కలవాలని అడిగితే మీరు కలవాలనుకుంటున్నారా, చాలా సర్ప్రైజింగ్గా ఉంది, దేనికి కలవడం అని రాజు అంటాడు. చెప్తే గాని కలవరా అని కావ్య అంటే చెప్తే కలుస్తాను కదా అని రాజు అంటాడు. ఈయన నిజంగానే గతం మర్చిపోయారా లేక మర్చిపోయినట్లు నటిస్తున్నారా, గతం మర్చిపోయినా కానీ మొండితనం మాత్రం పోలేదని కావ్య అనుకుంటుంది. ఇక కాఫీ షాప్ దగ్గర వెయిట్ చేస్తుంటాను రండి, చెప్తే షాక్ అవుతారని కావ్య ఫోన్ కట్ చేస్తుంది అనమాట. ఇంతగా అడుగుతుందంటే ఏదో ఇంపార్టెంట్ విషయమే అయి ఉంటుందని రాజు అనుకుంటాడు. అప్పుడే ఇటు పక్క ఇంట్లో పంతులు గారిని పిలిపించి రాజు యామిని పెళ్లికి ముహూర్తం పెట్టిస్తుంటారు యామిని వాళ్ళ పేరెంట్స్. అప్పుడు ఆయన చెప్తారనమాట, ఇద్దరు జాతకాల జాతకాలకు తగినట్లుగా ముహూర్తం కుదరాలి అని పంతులు గారు అంటారు. అప్పుడు బేబీ అల్లుడు గారిని రమ్మని ముహూర్తం పెడుతున్నట్టు చెప్తే బాగుంటుంది కదా అని యామిని వాళ్ళ నాన్నగారు అంటారు. అప్పుడు యామిని అంటుంది, ఏం పర్లేదు డాడ్, ఏదైనా మీ ఇష్టం అన్నాడు కదా అంటుంది. లేదు బేబీ చెప్పాలి అంటాడు. అప్పుడే రాజు బయటికి వెళ్తుంటాడు. బయటికి వెళ్తున్న రాజు నాపి పెళ్ళికి మీ ఇద్దరు జాతకాలు చూపించి ముహూర్తం పెట్టుకుంటే అయిపోతుందని పిలిపించాం బాబు, నువ్వు కూడా ఉంటే బాగుంటుందని ఉండమంటున్నావు అని వైదేహి అంటుంది. టైం అవుతుంది అనుకున్న రాజు, పెద్దవాళ్ళు మీరు ఉన్నారు కదా, మళ్ళీ నేనెందుకండి, మీరు ఎలా అంటే అలానే మీరు కానిచ్చేసేయండి అని రాజు వెళ్ళిపోతాడు. నేను చెప్పాను కదా మా బావకి ఎలాంటి అబ్జెక్షన్ లేదని, వెంటనే పెళ్లి చేసేయండి అని యామిని అంటుందన్నమాట. ముందు ముహూర్తం చూడండి అని వాళ్ళ నాన్నగారు అంటారు. వచ్చే నెల ఇరవై ఆరో తారీఖున దివ్యమైన దివ్యమైన ముహూర్తం ఉంది అని పంతులు గారు చెప్తారు. అంత సిక్స్టీ డేస్ అంటే మనకు కూడా టైం దొరుకుతుందండి అని వైదేహి అంటుంది. రెండు నెలలు అంటే లేట్ అవుతుంది, వీలైనంత త్వరగా పెళ్లి చేస్తే మంచిది అని యామిని అంటుంది. మీ ఇద్దరు జాతకాల ప్రకారం ముహూర్తం చూసి చేస్తే ఇద్దరు లైఫ్ సంతోషంగా ఉంటారు, కేవలం అరవై రోజులే కదా అని వైదేహి అంటుంది. అదే ముహూర్తాన్ని మీరు ఖాయం చేయండి అని పంతులు గారికి చెప్తుంది వైదేహి. రాజు ఇక నిన్ను నిన్ను నన్ను ఎవరు వేరు చేయలేరు, రెండు నెలల్లో ఒకటవుతున్నావు అని యామిని సంతోషపడుతుంది అనమాట. వైపు రాజు సంతకం ఎలా చేస్తారని కావ్య టెన్షన్ పడుతుంది అనమాట. వచ్చి రాజు వచ్చి కావ్యను కలుస్తాడు. బిజీగా ఉన్నారా అని కావ్య అడిగితే నేను గతం మర్చిపోయి పీ పీస్ఫుల్గా ఉన్నానని రాజు అంటాడు. తర్వాత అప్పుడు ఇంకా చెప్తుంది అనమాట జరిగిన విషయం. నేను ఒక చిన్న తప్పు చేశానండి, దానివల్ల జాబ్ పోయేలా ఉందని కావ్య అంటే, జాబ్ పోయే పని ఉంటే అది చిన్న తప్పు ఎలా అవుతుందండి, పెద్ద తప్పే చేసి ఉంటారని రాజు అంటాడు. మీరు గతం మర్చి ఈయన పెట్టుకున్న రూ గతం మర్చిపోయినా కానీ ఈయన పెట్టుకున్న రూల్స్ మాత్రం మర్చిపోవట్లేదని కావ్య అనుకుంటుంది. పెద్ద తప్పే జరిగిందండి అని కావ్య అంటుంది. ఏంటండి అది, నా వల్ల ఏమైనా హెల్ప్ అవుతే నేను చేస్తాను అని రాజు అంటాడు అనమాట. నిజంగా చేస్తారా అని రాజు చేయి పట్టుకుంటుంది కావ్య. ఇక దాంతో రాజు ఆశ్చర్యపోయి ఒప్పుకుంటాడు. సారీ అండి నేను ఏదో టెన్షన్లోనని కావ్య అంటే, పర్లేదండి చేతులేగా పట్టుకున్నారు అని రాజు అంటాడు అనమాట. కాళ్ళు కూడా పట్టుకోమంటారా ఏంటి అని కావ్య అడుగుతుంది. క్యాజువల్గా అన్నానని రాజు అంటాడు. మా ఏం లేదండి, మా బాస్ ఫారెన్ వెళ్ళారు, వెళ్తూ నన్ను డీల్ పూర్తి చేయమన్నారు, వెళ్తూ power of attorney letter head ఇస్తూ వెళ్ళారు, కానీ నేను అది పోగొట్టి తప్పు చేశాను. ఈ డీల్ పూర్తి చేస్తే కానీ మనీ రాదు, డబ్బు వస్తే కానీ రా మెటీరియల్ వాళ్ళకు డబ్బులు ఇవ్వలేం. ఇప్పుడు కనుక ఆయన సంతకం లెటర్ హెడ్ నా చేతిలో ఉంటే ప్రాబ్లం సాల్వ్ చేయగలను, మీరు అనుకుంటే అది తిరిగి తీసుకురాగలరు అని కావ్య అంటుంది. మా బాస్ నాకు పవర్ ఆఫ్ అటార్నీ ఇస్తున్నట్లుగా లెటర్ హెడ్ రెడీ చేశాను, మీరు మా బాస్ లాగా ఒక సంతకం చేయాలని కావ్య అంటుందన్నమాట. అమ్మో నా ఏంటండి నన్ను ఫోర్జరీ చేయమంటారా అని రాజు భయపడతాడనమాట. మనం ఎవరిని మోసం చేయట్లేదు కదా అని కావ్య అంటుంది. నా వల్ల కాదు ఇలాంటి పనులు అంటే నా చేతులు వణికిపోతే చూడండి నా చేతులు వణికిపోతున్నాయో, మీ బాస్ లాగా నేను సంతకం చేయడం తప్పండి అని రాజు అంటాడు. నా కోసం ఇంత చిన్న పని కూడా చేయలేరా అని కావ్య అడిగితే, ఫోర్జరీ చేయలేనండి, కావాలంటే విషయం మీ బాస్కి చెప్పి ఫ్యాక్స్లో సైన్ చేసి ఇవ్వమనండి అని రాజు అంటాడు. ఆ బాస్ నువ్వేరా నమ్మ కూడా ఎలా చెప్పాలని కావ్య మనసులో అనుకుంటుందన్నమాట. నేను ఆ లెటర్ హెడ్ పోగొట్టానని తెలిస్తే అది కరెక్టేనండి, మీరు చెప్పింది కరెక్టే, నేను ఆ లెటర్ హెడ్ పోగొట్టానని తెలిస్తే నన్ను జాబ్ నుంచి తీసేస్తారని కావ్య అంటుంది.
అట్లయితే నా వల్ల కాదండి అని రాజు అంటాడు. సరే నేనే ఏదోలో చేసుకుంటాను, మీరు వెళ్ళండి అని కావ్య గట్టిగా అంటుందన్నమాట. ఇంకా దాంతో సరే అని రాజు వెళ్తానని వెళ్ళిపోతాడు. కానీ కావ్య షాక్ అయి బాధపడుతుంది అనమాట. ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతుంది. ఆ సంతకం నేనే ప్రాక్టీస్ చేసి ఆ పవర్ ఆఫ్ అటార్నీ నేనే తెచ్చుకుంటాను అని కావ్య అంటుందన్నమాట. అలా అని చెప్పి కావ్య సంతకం చేసిందా చేయలేదా అనేది మనకు చూపించలేదన్నమాట. మరి రేపు ఎపిసోడ్లో ఏమైనా చూపిస్తారో తెలియదు. చే చేసేస్తే అది అయిపోతుంది. ఇకవైపు రుద్రాణికి రా మెటీరియల్ వాళ్ళు కాల్ చేసి కావ్య మేడం మాకు రెండు కోట్లు ఇచ్చేసింది అని చెప్తారనమాట. అలా ఎలా చేస్తుంది, అలా చేయాలంటే పవర్ ఆఫ్ అటార్నీ తన పేరుపై ఉండాలి కదా అని తన ప్లాన్ ఫెయిల్ అయిందని చెప్పి రుద్రాణి షాక్ అవుతుంది. మేము కూడా అదే అడిగామండి, ఇక నుంచి మీతో బిజినెస్ చేయాలంటే మీ పేరు మీద అధికారం ఉండాలి అని. రాజ్ సార్ పూర్తిగా తనకు పవర్ ఆఫ్ అటార్నీ ఇచ్చినట్లు లీగల్ పేపర్స్ పంపించారు, అవి చూసి మేము నమ్మాము అని చెప్తారనమాట. ఎప్పుడు రాజ్ సంతకం చేశాడని రుద్రాణి అంటుంది. అది మీరు కావ్యని అడగండి, అయినా మీ మాట విని అనవసరంగా మీ ఇంటికి వచ్చి కావ్య మేడంని ఇబ్బంది పెట్టామని అతడు అంటాడు. అలా చేయడం వల్లే కదా నీకు రెండు కోట్లు వచ్చింది అని చెప్పి రుద్రాణి అంటుంది. సరే కానీ కావ్య పంపించిన డాక్యుమెంట్స్ కాపీ నాకు మెయిల్ చేయండి అని రుద్రాణి అంటుంది. తర్వాత ఎంతకు తెగించావు కావ్య, రాజ్ చచ్చాడని ఒప్పుకుంటే వాడి సంతకం ఫోర్జరీ చేసి కంపెనీ బాధ్యతలు నువ్వు తీసుకుంటావా, ఒప్పుకోకుండా నువ్వు చేసిన తప్పును ఎలా బయటపెడతానో చూడని రుద్రాణి రెచ్చిపోతుంది అనమాట. ఇంకా తర్వాత అందరినీ హాల్లో ముందు కూర్చోబెట్టి అందరి ముందు డాక్యుమెంట్స్ వేస్తుంది రుద్రాణి. మళ్ళీ ఏం సమస్య తీసుకొచ్చావో అన్నీ అందరూ అడిగితే ఏం లేదు అన్నయ్య, కొత్త సమస్య తీసుకొని వచ్చింది, అది పేపర్స్ రూపంలో తీసుకొచ్చింది అని చెప్తుంది అనమాట. దీనికి నాకు ఏ సంబంధం లేదు, రాజు మీద ఒట్టని రుద్రాణి అంటుంది. ఇందిరాదేవి కోపం వచ్చి ఏ నోర్మి ఇలాంటి ఏం మాట్లాడుతున్నావో అని అరుస్తుంది అనమాట. సరే పాయింట్కి వస్తాను, ఈ సమస్యకు మూలం ఆధారం అన్నీ మీ ముద్దుల కోడలు కావ్య గారే, తీసి చదువు అన్నయ్య అని సుభాష్కి చెప్తుంది అనమాట రుద్రాణి. పవర్ ఆఫ్ అటార్నీ కావ్య పేరు మీదకి వచ్చింది అని సుభాష్ అంటాడు. రాజు లేకుండా కావ్య పేరు మీదకి ఎలా వస్తుందని సీతారామయ్య గారు అంటారు. అంటే కంపెనీ మీద పూర్తి హక్కులు కావ్య పేరు మీదకి వచ్చినట్లేనా అని దాని లక్ష్మి అంటుంది. అవును, చెక్ పవర్ చేతికి వచ్చినట్లు అని రుద్రాణి అంటుంది. షాక్ అయ్యారా, కావ్యకి ఇది ఎలా వచ్చిందని నేను కూడా ఇలాగే షాక్ అయ్యాను అని రుద్రాణి అంటే అప్పుడే కావ్య వస్తుంది. రావమ్మ మహాతల్లిరా, చనిపోయిన రాజు ఎప్పుడు బతికొచ్చాడు, నీ పేరు మీద పవర్ ఆఫ్ అటార్నీ ఎలా రాసిచ్చాడు అని రుద్రాణి అడుగుతుంది. ఇంకా అది కావ్య అయితే సమాధానం చెప్తాను అనమాట. అందరూ అడుగుతూ ఉంటారు. ఇంక ఈరోజు సీరియల్ అయిపోతుంది. కమింగ్ అప్ ఏం జరుగుతుందంటే రాజు కావ్య వేసిన పొడుపు కథను విప్పి వాళ్ళ ఇంటికైతే వస్తాడనమాట. నేరుగా ఇక్కడికి వచ్చి అన ఆగానేంటి, ఇంటికి నాకు అసలు సంబంధం ఏంటి, ఏ సంబంధం లేకుండా నాకేదో తెలిసినట్లు అనిపిస్తుంది ఏంటి అని రాజు గేట్ తీసుకొని ఇంట్లోకి వస్తాడు. వీళ్ళంతా ఇంట్లో క్యారమ్ బోర్డు ఆడుకుంటుంటే కావ్య చూసి షాక్ అవుతుంది అనమాట. మరి కావ్య వాళ్ళందరినీ చూసేలా చేస్తుందా, చూడనీయకుండా చేస్తుందా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈ ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ subscribe చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you so much for watching.